పిల్లలు, ఇప్పుడు మనం ఏం చెప్పుకుందాం?
మంచి అలవాటు.
మంచి అలవాట్లు. మంచి అలవాట్లు అంటే ఏంటిరా? రైమ్సా?
పాటలు పాటలు
బట్టలా? పాటలా?
పాటలు.
ఓకే, పాటలు కాదురా. మనము మంచి అలవాట్లు అంటే ప్రొద్దున
పొద్దున
ఏం చేయాలి? లేవాలి. ఎన్ని గంటలకు లేవాలి?
మూడు గంటలు.
సిక్స్కి.
మూడు గంటలు.
ఎన్ని గంటలకు లేవాలి? సిక్స్కి లేచావా? గుడ్ బాయ్. అందరూ సిక్స్కి లేచిండ్రారా? నైట్ ఫోన్ ఎన్ని గంటల దాకా చూసిర్రు? నువ్వు ఒకటే దాకా చూసినావా? తా తనీష్ నువ్వు?
మూడు చాలా చూడ.
నువ్వు మూడు సార్లు. హరిచరణ్ ఒకటేసారా? నైతిక, అయాన్ నువ్వెన్నిసార్లు? ఒకటేసారా? హిమ్ము నువ్వెన్నిసార్లు చూసావు?
చూసిన.
అట్లా చూస్తారా మరి ఫోను?
చూద్దాం.
చూస్తారా ఫోను?
చూద్దాం మేడం.
దూరం కెంచి కాదు, ఫోను మొత్తమే చూడొద్దు. ఓ ఫోన్ ఇంకోసారే చూడొద్దు. ఇప్పుడు మనము
మేడం, మా మమ్మీ ఫోన్ చూస్తే కళ్ళు కళ్ళద్దాలు వచ్చినాయి.
మరి అందుకే చూడొద్దు. ఇప్పుడు నేను కూడా ఫోన్ చూస్తా కదా, అందుకని నాకు కూడా కళ్ళద్దాలు వచ్చినాయి కదా.
మా అత్తమ్మ కూడా, మా చిట్టక్క వాళ్ళ మమ్మీకి ఏమో ఫోన్ చూస్తే కూడా కళ్ళు కళ్ళద్దాలు వచ్చినాయి. మా మమ్మీ మా మమ్మీ
అందుకోసమే మీరు మీరు గుడ్డా బ్యాడా?
గుడ్.
మీరు గుడ్డు కదరా.
మా మమ్మీ రోజు ఫోన్ ఊస్తుంది.
అమ్మ మమ్మీకి రేపు నిన్ను తీసుకొని వస్తుంది కదరా, వచ్చినప్పుడు పెద్ద సూది ఇద్దాం మమ్మీకి.
వద్దు.
వద్దా?
మా మమ్మీ కూడా ఫోన్ చూస్తుంది. మా మమ్మీ
మీ మమ్మీకి కూడా ఇద్దాం సూది, ఓకేనా? ఓకే, ఇక స్టాప్ స్టాప్.
మేడం ఫోన్
ఇప్పుడు మనము మనము పొద్దున లేవంగానే ఏమేం చేయాలనో చెప్పుకుందాం, ఓకేనా పిల్లలు? ఎవరెవరు ఏమేం పనులు చేస్తారు? ఎన్ని గంటలకు లేస్తారు?
మూడు గంటలు.
నువ్వు మూడు గంటలకు. మైత్రి సిక్స్కు. మైత్రికి క్లాప్స్ కొట్టండి ఒకసారి అందరూ. గుడ్. లేచి ఏమేం చేస్తారు? సిక్స్కి లేస్తావా? గుడ్.
నేను
ఓకే ఓకే, అందరూ సిక్స్కి లేవాలి, ఓకేనా?
ఏం చేద్దాం? లేచి చేయాలి.
సిక్స్ ఫస్ట్ సిక్స్కి లేచి ఏం చేయాలి?
దొడ్డు
గుడ్. మైత్రికి క్లాప్స్ కొట్టండి ఒకసారి. ఫస్ట్ లేవగానే బాత్రూమ్ పోవాలి. పోయి వచ్చినాక ఏం చేయాలి? పళ్ళు తోముకోవాలి. ఏం చేయాలి? పండ్లు తోముకోవాలి. పండ్లు తోముకొని ఏం చేయాలి? ఓకే, ముఖం కడుక్కోవాలి. ముఖం కడుక్కున్నాక ఏం చేయాలి? స్నానం చేసుకోవాలి. స్నానం చేసుకున్నాక ఇడిచిన బట్టలు వేసుకుంటారా, పిండిన బట్టలా? పిండిన బట్టలు వేసుకోవాలి. మంచిగా నిలబడు. ఇడిచిన బట్టలు వేసుకుంటారా, పిండిన బట్టలా? మంచి పిండిన బట్టలు వేసుకొని పాలు తాగి అన్నం తినేసి స్కూళ్ళకి రావాలి. స్కూల్కి వచ్చినాక టీచర్కి ఏం చెప్పాలి?
Good morning teacher.
Very good. మైత్రికి claps కొట్టండి. ఏమని చెప్పాలి Haricharan?
Good morning teacher.
Good morning teacher. మీరు ఎవరన్నా చెప్పిండ్రారా ఈరోజు నాకు?
Good morning teacher.
నువ్వు రేపు చెప్తావా? ఎందుకు ఈరోజు మర్చిపోయినావా? ఓకే. మీరు స్టాప్ స్టాప్. రేపు మీరు రాగానే ఏం చేయాలి? టీచర్ ఉంటే టీచర్ గుడ్ మార్నింగ్ చెప్పాలి, లేకుంటే ఆయమ్మ ఉంటే ఆయమ్మకు Good morning చెప్పాలి.
Good morning.
అదే మీకు మంచి అలవాట్లు కదరా, మీరు మంచి పిల్లలు కదా. చెప్తారా? ఎవరు ఎవరు చెప్తారు రేపటి నుంచి? అంటే ఇద్దరం ఉంటే చెప్పరారా?
ఫస్ట్ మీకు చెప్తా, సెకండ్ ఏమో ఆయమ్మకి చెప్తాం.
ఓకే ఓకే పిల్లలు, మంచి పిల్లలు రా మీరు. అమ్మ క్లాప్స్ రా ఒకసారి మీ అందరికి క్లాప్స్. గుడ్ గుడ్ గుడ్, మంచి పిల్లలు. ఓకేనా?
ఓకే.
ఇప్పుడు మనము రైమ్స్ చెప్పుకుందాం. ఓకే.